అంబానీ ఇంట్లో పెళ్లి సందడి అంటే మామూలుగా ఉంటుందా? అందులోనూ ఈ తరంలో చివరి పెళ్లి, పెళ్లి గురించి ప్రపంచమంతా మాట్లాడుకోవాలని అనే రేంజ్లో ఏర్పాట్లు చేస్తుంది అంబానీ ఫ్యామిలీ. నిశ్చితార్థం, ప్రీ వెడ్డింగ్ వేడుకలను అదర్స్ అనే రేంజ్లో చేస్తున్నారు. ఇప్పటికే ఓసారి ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరగగా రెండో సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికే బాలీవుడ్ ప్రముఖులంతా ఒక్కొక్కరుగా ఈ ఈవెంట్కు చేరుకుని ఎంజాయ్ చేస్తున్నారు. ముఖేష్ అంబానీ రెండో కొడుకు అనంత్ అంబానీ వివాహం రాధికా మర్చెంట్తో జూలై పన్నెండున ముంబైలో జరగనుంది. దీనికి ముందు సౌత్ ఫ్రాన్స్లోని విల్లాల్లో దేశ విదేశాలకు చెందిన ఎనిమిది వందల మంది గెస్టులతో ఇటలీ నుంచి ఫ్రాన్స్కి వెళ్లే మార్గంలో విలాసవంతమైన క్రూయిజ్లో రెండో ప్రీ వెడ్డింగ్ వేడుక జరుగుతోంది. జూన్ ఒకటిన ఇటలీలోని పోర్టోఫినో నగరంలో ముగుస్తోంది. అనంత్ రాధిక మూడు రోజుల ప్రీ వెడ్డింగ్ వేడుకల్లో popular American singer Katy Perry show చేయబోతోంది. Dark Horse, Roar, Electric Harleys in Hawaii పాటలతో గ్రాండ్ ఈవెంట్లో సందడి చేయనుంది. లవిటాయి అండ్ వియాజియో థీమ్తో ఈ గాల సాగుతోంది. ఇందుకోసం పాప్ ఐకాన్ కు భారీ మొత్తంలో ముట్ట చెప్పారట. బ్యాక్ స్ట్రీట్ బాయ్స్ కు ఏడు కోట్లు ఇచ్చారంట. నాలుగు వందల ఇరవై నాలుగు కోట్ల విలువైన ఎస్టేట్ లో నిర్వహించే రెండో ప్రీ వెడ్డింగ్ బాష్ కోసం అంబానీ కుటుంబం ఏకంగా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. క్రూయిజ్ లోని ప్రతి suite spa, gym, swimming pool మరెన్నో విలాసవంతమైన సౌకర్యాలతో ఉంటుంది. ఒక్కో దానికి ఖర్చు సుమారు అరవై లక్షలు. ఐదు గంటల పాటు జరిగే మూడో రోజు స్పెషల్ ఈవెంట్లో డీజేలు, బాణాసంచా వెలుగులతో మోత మోగనుంది. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అంగరంగ వైభవంగా వివాహం చేసుకోనున్నారు. అతిరథ మహారథుల సమక్షంలో మూడు రోజుల పాటు పెళ్లి సంబరాలు కొనసాగనున్నాయి.